జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. 13వ పాశ్రంలోకి ప్రవేశించాం. ఈ పాశ్రంలో ఎందుకు రాముణ్ణి తెలుస్తున్నారు మీరు? మనమున్నది కృష్ణుడున్న కాలం, కృష్ణుడున్న ప్రాంతం కదా, మనం కృష్ణుణ్ణే పాడదాం అని కొందరు. ఎందుకు ఏడిపించి నవ్వుతుంటాడు ఎప్పుడు కూడా ఆ కృష్ణుడు జోలు ఎందుకండి, రాముణ్ణే పాడదాం. సీతమ్మ పోతే ఎంత బాధపడ్డాడు, అలా బాధపడాలి కదా. ఏలుకునేవాడు మనం లేకపోతే అలా బాధపడాలి, కానీ మనని ఏడిపించి హాయిగా ఆయన నవ్వుతాడు, అలా వద్దు అంటూ రెండు గ్రూప్స్ అయిపోయాయి. ఆ పాసురాన్ని మనం చూస్తున్నాం ఇప్పుడు. పుళ్ళినువాయి కిండానై పొల్లావరక్కనై కిళ్ళిక్కళైందానై కీర్తిమై పాడిపోయ్ பிள்ளைகளெல்லாரும் పావైక్కళం పుక్కార్ வெள்ளியெழுந்து வியாజమురంగిత్తు పుళ్ళుం సిలుంబినగాన్ పోదరి కణ్ణినాయ్ కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే పళ్ళి కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిరిందు కలందు ఏలోరెంబావాయ్. పావాయ్ అంటే ఓ పతివ్రత స్త్రీ అంటున్నారు. పతివ్రత అంటే ఏంటి? భర్తను తప్ప మరొకరిని స్మరించను కూడా స్మరించనటువంటి స్త్రీ. మరి ఈ గోపిక రాముడు కృష్ణుడు ఒకటే అయినప్పటికీ కృష్ణుడే కదా మనకి కావాల్సింది, ఆయనే కదా మనవాడు, మనం ఆ కాలంలో ఉన్నాం కదా, మరి రాముడు ఎందుకు అంటుంది. ఇద్దరు ఒకటే అని తెలిసినప్పటికీ కూడా అది పతివ్రత స్త్రీ అని అర్థం అనమాట ఇక్కడ. పుళ్ళినువాయ్ కిండానై, మా స్వామి చూడు ఎలాగంటే బకాసుని పట్టుకొని ఇలాగా చీల్చేశాడు అని కృష్ణ పార్టీ ఆమె అన్నదంట. వెంటనే రామ పార్టీ ఆమె వచ్చేసింది, ఓ మీవాడు కొంగని చీల్చటానికే అంత కష్టపడితే మా రాముడు లంకకి వెళ్ళి ఆ 10 తలలు ఉన్న రావణాసురుణ్ణి ఇలా గిల్లేశాడంతే. తలలు ఇలా ఇలా మనం ఏంటండి ఇది, బెండకాయకి వెనక వైపు టిక్మని ఇలా అడ్డు చూసారు, లేత తవునా కాదని చూడటానికి తర్వాత వాళ్ళు బలైపోతారు, కానీ వీళ్ళైతే ఇంటికి కొనుక్కున్నాక చూడాలి, అది కొనడానికి చూడకూడదు కదా, పాపం అమ్ముకునే వాళ్ళు నష్టపోతారు.
కానీ కొద్దిగా ఈ కాలంలో ఎవరు ఎక్కువ చేయడం లేదని అనుకుంటున్నా నేను మరి. సో అలా రావణాసురుడి తల్లి గిల్లి పారేశాడు మావుడు. ఎంత పరాక్రమవంతుడో చూసావా అంటే, కిళ్ళి కళైందానై కీర్తిమై పాడిపోయి, ఆయన కీర్తిని మనం పాడదాం. పిళ్ళైహళెల్లారుం పావైక్కళం పుక్కార్. అమ్మా అందరం కూడా, అందరి పిల్లలు, పిళ్ళైగల్ ఎల్లారు అందరూ వచ్చేసాం, వ్రతక్షేత్రాన్ని చేరేశాం. వెళ్ళి ఎజుందు వియాజమురంగిత్తు, తూర్పు తెల్లవారిపోతుందమ్మా, చీకట్లన్నీ వెళ్ళిపోయాయి కదా. గురుడేమో అస్తమించాడు, శుక్రుడేమో ఉదయించాడు, అమ్మా లే అంటున్నారు. పుళ్ళుం సిలుంబినగాన్ పోదు అరి కణ్ణినాయ్, మంచి లేడి కన్నులు కలిగినటువంటి ఓ గోపిక, పక్షులు అరుస్తున్నాయమ్మా రా. కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే, చల్లటి నీళ్ళలో హాయిగా స్నానం చేద్దాం. ఏమండి అసలే చలికాలం, చలికాలంలో చేస్తూ ఇంకా చల్లగంటే మరి అదే వ్రతం. ఎందుకంటే శ్రీకృష్ణ విరహంతో ఒళ్ళంతా వేడి వేడి భగభగా ఉంది. ఇప్పుడు హాయిగా చల్లటి నీళ్లతో చేద్దాం. అదే స్నాన వ్రతం, అదే Tiruppavai వ్రతం కదా. పళ్ళి కిడత్తియో, మాకు తెలుసు నువ్వు పడుకొని లేచావు, నిద్ర మేల్కొని కూడా ఇలా చూసుకుంటూ మేము అనే మాటలన్నీ వింటున్నావు కదా, పడుకోనే వింటున్నావా తల్లి. పావాయ్ నీ నన్నాళాల్, మంచి రోజులమ్మా, రా వెళ్దాం. ఏలో రెంబావాయ్. జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం.